ఒకసారి భక్తుడు దేవుణ్ణి అడిగాడు, స్వామి నాకు సంపద ఎంత రాశావు అని. దేవుడు ప్రత్యక్షంగా నవ్వుతూ చెప్పాడు, ఒక రోజుకి ఒక నాణ్యాన్ని సంపదగా రాసినా అని చెప్పాడు. అందుకు అతను చాలా హ్యాపీగా తృప్తిగా తన రోజువారీ అవసరం తీర్చుకుంటూ ఆనందంగా జీవితం గడుపుతున్నాడు. ఒకరోజు అతని ఫ్రెండ్ తన చెల్లెలిచ్చి పెళ్లి చేసిండు. ఆ రోజు నుండి అతడు 10 నాణ్యాలు సంపాదించాడు. ఆశ్చర్యపోయి మళ్ళీ దేవుణ్ణి అడిగాడు, స్వామి నాకు 9 నాణ్యాలు ఎక్కడి నుంచి అదనంగా వచ్చాయి? అప్పుడు దేవుడు అన్నాడు, నీ భార్య ధనయోగం వల్ల నీకు వచ్చినవే. కొంతకాలానికి వాళ్లకు కొడుకు పుట్టిండు. ఆ రోజు నుండి రోజు 30 నాణ్యాలు సంపాదించాడు. ఆయనకు అర్థమైంది ఆ సంపాదన కొడుకు వల్ల వచ్చిందే అని. ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు తమతో పాటు తన సంపదను తీసుకుని వస్తారు. మీ ఇంటికి వచ్చిన వాళ్ళ వల్ల మీ జీవితంలో వెలుగు వచ్చిందంటే అది మీ శ్రమతో పాటు వాళ్ళు తెచ్చిన సంపదే. కాబట్టి ఇదంతా నేనే చేశానని గొప్పగా అనుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ప్రతి విజయాన్ని అహంకారంగా కాకుండా కృతజ్ఞతతో స్వీకరించండి. అవును, ఇంతకు మీరు మీ జీవితంలో ఎవరి సంపదను అనుభవిస్తున్నారు? కామెంట్ చేయండి.